మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. పిల్లరా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ప్రతిరోజు ప్రార్థన చేసుకొని వాక్యం చదువుతున్నారా? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆయన ధ్యానము అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నీవు జీవములోనే స్థిరముగా ఉండులాగన ఆయన వాక్యం అనేది మనల్ని బ్రతికిస్తుంది. ఆయన వాక్యమే మనల్ని నెమ్మదిపరుస్తుంది. కాబట్టి వాక్యమును ధ్యానించాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పన్నెండో వచనం మొదటి లైన్ చూద్దాము. నేను నేనే మిమ్మును ఓదార్చువాడిని. నేను నేనే, దేవుడే స్వయముగా చెప్తున్నటువంటి మాట అండి. నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడిని. ఎవ్వరు ఓదార్చినా మనకి ఓదార్పు అనేది రాదు, కానీ దేవుడు మాత్రమే నీకు ఓదార్పు దయచేస్తే అది స్థిరంగా ఉంటుంది, నెమ్మది కలిగి ఉంటుంది. నువ్వు కుటుంబంలో ఎన్నో పోరాటాలతోటి, ఎన్నో మానసికమైన ఒత్తిళ్లతోటి ఆప్తుల్ని పోగొట్టుకొని వారికి ఓదార్పు మనం మాటలతో మనమైతే చెప్పలేము, కానీ దేవుని ఓదార్పు అనేది ఖచ్చితంగా మరి వారి జీవితంలో ఒక మేలును కలుగు చేస్తుంది. నయోమి తన కుమారుల్ని, భర్తని, ముగ్గురిని పోగొట్టుకొని మరి ఆమె దుఃఖము ఎవరికి చెప్పుకుంటే ఆ ఆ దుఃఖము తీరుతుంది? ఆమెకి ఎవరు ఓదార్పు ఇవ్వగలరు? మనుషులు ఏమాత్రం ఓదార్పు ఇవ్వగలరు? అదేవిధంగా మన జీవితాల్లో కూడా మనుషులు ఓదారిస్తే ఆ ఓదార్పుకి ఎటువంటి పరిష్కారము రాదు, ఎటువంటి మరి నెమ్మది రాదు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నేనే నిన్ను ఓదార్చువాడిని. గవిని యొద్దకి పాడి వస్తూ ఉన్నప్పుడు దేవుడు మరి ఆ గవిని యొద్ద పాడిని ఆపివేసి ఆ విధవరాలను చూసి, అమ్మ ఏడ ఎందుకు ఏడుస్తున్నావు అన్నప్పుడు, అయ్యా నా కుమారుడు, ఒక్కగానొక్క కుమారుడు అన్నప్పుడు, కుమారుడా లే అని లేపినప్పుడు ఆ తల్లిని దేవుడు మాత్రమే ఓదార్చగలడు. ఇట్టి అద్భుతము నీ జీవితంలో నువ్వు ఏదైతే ఇది నాకు విడుదల రాదు, ఇది నాకు నేను నేను దీని నుండి బయటపడలేను, ఈ సమస్య నుంచి నాకు, ఈ కష్టం నుంచి, ఈ నష్టం నుంచి నాకు విడుదల రాదు, నాకు ఓదార్పు ఎక్కడ నుండి ఎవ్వరు ఇవ్వలేరు అనుకుంటున్నావేమో, ఈరోజు దేవుడు ఇస్తున్నాడు నీకు. నేను నేనే నిన్ను ఓదార్చ. ఎందుకంటే ఆయన విడిపించగలడు, మనల్ని రక్షించగలడు, మనకి మేలు చేయగలడు. గొప్ప అద్భుతం నీ జీవితంలో ఏదైతే లోటుగా ఉందో, ఏదైతే ఇక ఇది నా జీవితంలో హోప్లెస్ అనుకుంటున్నా, ఒక శాపంగా మారిపోయిందో, ఒక కష్టతరంగా మారిపోయిందో, ఒక పోరాటంగా మారిపోయిందో, భయంకరమైనటువంటి ఒక సమస్యగా మిగిలిపోయిందో దానికి సొల్యూషన్ ఇవ్వగలిగింది దేవుడేనండి. ఆ విధవరాల్ని ఓదార్చిన దేవుడు ఈనాడు మనల్ని కూడా ఓదారుస్తానంటున్నాడండి. నిజంగా దేవుడు ఓదారిస్తేనే ఆ సమస్యకు పరిష్కారం అనేది వస్తుంది. కాబట్టి నిజంగా ఇది గొప్ప వాగ్దానము. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ఇంకా దైవాత్మ ప్రేరణతో ఎక్స్ప్లెనేషన్ దేవుడు మాట్లాడుతున్నాడు, కానీ టైం లేక నేను ముగిస్తున్నాను. దేవుడి ఇటు వాగ్దానాన్ని మనందరి జీవితంలో నెరవేర్చాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నిజంగా ప్రభా, ఈ లోకంలో మాకు వచ్చిన కష్టమును బట్టి, నష్టమును బట్టి, వేదనను బట్టి, కన్నీటిని బట్టి, ఒంటరితనాన్ని బట్టి, శాపాన్ని బట్టి ఎవ్వరూ ఓదార్చలేరు. చెడ్డ ప్రచారాలను బట్టి ఎవ్వరూ ఓదార్చలేరు, మాకు నెమ్మది ఇవ్వలేరు. కానీ నీ మాట ప్రభా, నీ ఓదార్పు మాకు మాకు ఎంతో నెమ్మదిస్తుంది తండ్రి. అటు విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి అయ్యా. ఎంతమంది అయితే అనారోగ్యాలతో ఉన్నారో అటు బిడ్డల్ని మీరు ముట్టండి, తాకండి, సంపూర్ణమైన స్వస్థతలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. Sugar, B P, thyroid, H I V, cancer, liver problems, heart problems, భయంకరమైన క్రానిక్ డిసీజెస్ నుంచి విడుదల దయచేయండి అయ్యా. అప్పుల భారం నుంచి విడుదల దయచేయండి. వివాహాలు కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి. యవ్వన బిడ్డలకు మారు మనసు రక్షణ భాగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ దీవించండి యేసు నామంలో ప్రభా. ప్రతి బిడ్డ నా తండ్రి అయ్యా వారు పడుతున్న కష్టానికి ఫలితాలు పొందుకున్నగా యేసు నామంలో. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి ప్రభా. అన్ని రంగాలలో ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నాం. సేవకులను ఆశీర్వదించండి. సత్య సువార్తను ప్రకటిస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా. భయంకరమైన యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి తండ్రి. చిన్న బిడ్డల ట్రాన్స్పోర్ట్ విషయంలో మీ జోక్యం ఉండునుగాక యేసు నామంలో ప్రభా. బిడ్డలు స్కూల్స్కి వెళ్ళి గృహాలకు చేరు వరకు కూడా నీ సన్నిధి ఉండాలి ప్రభా. కాలేజెస్కి, ఉద్యోగాలకి, రకరకాల ప్రయాణాలు అయిపోతున్న బిడ్డలందరి చుట్టూ నీ కాపుదల ఉంచమని యేసయ్య ఈరోజు బర్త్డే జరుపుకునే బిడ్డల్ని, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.